మాదక ద్రవ్యాలకు యువత దూరంగా ఉండాలి. డ్రగ్స్ వద్దు బ్రో పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించిన ప్రముఖ సినీ నటి రితికా నాయక్, మాదక ద్రవ్యాల ముప్పు నుండి యువతను దూరంగా ఉంచేందుకు అవగాహన కార్యక్రమాల్లో భాగంగా రూపొందించిన డ్రగ్స్ వద్దు బ్రో పోస్టర్లను ప్రముఖ సినీ నటి రితికా నాయక్ ఆవిష్కరించారు. ఓ ప్రైవేట్ కార్యక్రమంలో భాగంగా సోమవారం శ్రీకాకుళం జిల్లాకు విచ్చేసిన నటి రితికా నాయక్ శ్రీకాకుళం పట్టణంలో స్థానిక జీటీ రోడ్ మార్గంలో శ్రీకాకుళం రెండవ పట్టణ పోలీసుల ఆధ్వర్యంలో డ్రగ్స్ వద్దు బ్రో శక్తి యాప్ పోస్టర్లను ఆవిష్కరించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని డ్రగ్స్ రహితంగా తీర్చిదిద్దేందుకు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సూచనలు, డీజీపీ శ్రీ హరీష్ కుమార్ గుప్తా మార్గదర్శకాల మేరకు జిల్లా ఎస్పీ శ్రీ కెవి మహేశ్వర్ రెడ్డి ఐపీఎస్ ఆదేశాలతో ప్రచురించబడ్డ పోస్టర్లను రెండవ పట్టణ ఇన్స్పెక్టర్ పి ఈశ్వరరావు ప్రముఖ నటి రితికా నాయక్తో ఆవిష్కరింపజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, యువత భవిష్యత్తును నాశనం చేసే మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలి అని, కుటుంబం, సమాజం, రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ డ్రగ్స్ను పూర్తిగా నిరాకరించాలి అని పిలుపునిచ్చారు. జిల్లాలో మాదక ద్రవ్యాల నిర్మూలన దిశగా శ్రీకాకుళం జిల్లా పోలీసులు మరింత కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నట్లు ఆమె పేర్కొన్నారు. అదేవిధంగా శక్తి యాప్ ద్వారా పోలీసులు శాఖ అందిస్తున్న సేవలు సద్వినియోగం చేసుకోవాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఎక్సైటెడ్ ఉన్నారా? So first of all, I want to say drugs వద్దు bro, okay? No drugs. All the youth, all the like middle-aged people, everyone, drugs వద్దు. This ruins your life, and even please, please follow all the safety rules on the uh, road and please say no to drugs. Okay, thank you so much.